బా, ఎట్ట తింటారు కూరలు?
హాయ్ హలో అండి, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్.
హాయ్.
ఏంటా ఈరోజు ఇద్దరు వెరైటీగా పక్క పక్కనే ఉన్నారనుకుంటున్నారా? ఎప్పుడూ చేయని సాహసం ఈరోజు నేను చేస్తున్నాను. మీ బ్లెస్సింగ్స్ నాకు ఉండాలి. ఎప్పుడూ నేను ఈ ఛాలెంజ్ చేయలేదు. ఎప్పుడు కూరలో కూడా నేను తిన్నండి. అసలు ఎంత భయం అంటే అంత భయం నాకు. ఏంటా అనుకుంటున్నారు కదా, టట్టడాయ్ పచ్చిమిరపకాయలు ఛాలెంజ్ చేస్తున్నాం ఇద్దరం. నాకు ఇప్పుడే భయం వేస్తుంది. దానికోసం మేము ఇదిగో మళ్ళీ తినేసిన తర్వాత మంట పుట్టిద్దని ముందుగానే ఇదిగో 2 క్యారెట్లు క్లీన్ చేసి పెట్టుకున్నాను. అదిగో చూడండి,
రెండు జ్యూస్.
భయం వేస్తుంది నాకు బాగా. ట్రై చేద్దాం ఎలా ఉంటుందో. ఎప్పుడు ఒకటేలాగా ఎందుకు ఉండాలి, తింటే ఎలా ఉంటుందని కూడా తెలియాలి కదా. చూసేయండి, ఓకేనా? తీసుకోవే. దేవుడా తండ్రి, ప్లీజ్ అండి ఈ వీడియోకి చిన్న లైక్ ఇవ్వండి. ఇంత సాహసం చేస్తున్నాను కదా, చెప్పండి ప్లీజ్. మీకు జాలి లేదా ప్లీజ్? రెడీ,
కానీ ఛాలెంజ్లో ఫస్ట్ పచ్చిమిరపకాయ తినడం ఇదే ఛాలెంజ్, ఫస్ట్ ఛాలెంజ్. ఎలా ఉండిద్దో చూడండి. కానీ ఒకటి తిన్న తర్వాత తినాలనిపిస్తే ఇంకోటి తింటాం, లేదంటే ఒకటితోనే చూద్దాం.
చూద్దాం ఎలా ఉందో.
ఎవరు ఫస్ట్ తింటారో కూడా చూడండి.
సరే ఇదిగో రెడీ. నేను 3 అన్నప్పుడు స్టార్ట్ అన్నప్పుడు తినాలి. రెడీ, 1 2 3 స్టార్ట్.
స్టార్ట్. తిను. బా ఎట్ట తింటారు కూరల్లో? అంత అయిపోతుంది. తినాలి, ఎట్టనే తినాలి, ఒకటెట్టనే తినాలి. నువ్వు తినాలి, తిను తిను, ఎట్టనే తినాలి.
ఉండు, కొంచెం కొంచెం ప్లీజ్.
ఏం లాలిపప్పులు ఏమన్నా?
నేను వీడియో కంటిన్యూ ఏమండి ఇట్లా చెప్తా, I love you అండి.
అమ్మో పచ్చిమిరపకాయ పూర్తి తినేంత వరకు క్యారెట్ తినకూడదు, జ్యూస్ తాగకూడదు. చూడండి మండుతున్నట్టుంది.
తిన్నా తిన్న 5 మినిట్స్ తర్వాత తినాలి.
అదే కూరలు అయితే తినేసేవాడిని, పప్పులో కానీ గిప్పులో అయితే తినేసేవాడిని. విడిగా తింటుంటే మంట. అబ్బో,
పక్కన పెట్టు.
నాది పెద్దది ఇచ్చి చిన్నది తీసుకుంది.
Boom.
అబ్బో, ఏయ్ తంతా పట్టుకొని తిన్నా.
ఫస్ట్ వరకు కొంచెం బాగానే ఉంటుంది. ఇది వస్తే నాకు భలే భయం అండి అసలు. మిరపకాయ బజ్జీలో కూడా ఇది అస్సలు ముట్టుకొని, చివరి ఉన్నది, ఈ చివరి ఉన్నది బోండా నాలాగుంది, బజ్జీలాగుంది ఇది.
అబ్బో ఓ
ఉండవే, ఉండవే.
ఉంది.
అయితే ఆగు,
ఆహా, చూసి మంట అదిరిపోతుంది. జ్యూస్.
నువ్వు కొంచెం అంతేనా?
అబ్బో నా వల్ల కాదు, ఇంకా అంత ఉందండి. అబ్బో నా వల్ల కాదు,
ఇద్దరం ఒకేసారి తినాలి, 5 మినిట్స్ ఆగాలి జ్యూస్కి.
ఇదేమో తెలియదు కానీ తిన్న తర్వాత కడుపు మాడిపోద్దామో. నా వల్ల కాదు బాబాయ్, పాపకంగా తింటానండి.
మంటేమో కానీ వామిటింగ్ వస్తుంది నాకు.
అనలే సస్తున్నా.
నేను ఒక సైడే నవ్వులుతున్నా, మళ్ళీ ఇదంతా ఎందుకు మంట పుట్టేదని ఇటు పక్కే నవ్వులుతున్నా.
నేను అట్టు నవ్వులేపుదా, ఇటు పక్క నవ్వితే మంట అదిరిపోయింది. చూడండి అయిపోయింది. ఒక్క నిమిషం లెక్క పెట్టేదాకుంటానండి, 60 సెకండ్స్ తర్వాత నా వల్ల కాదు, మంట పుట్టేస్తుంది. లెక్కేస్తా చూడండి. నా వల్ల కాదు. ఇంకోటి తింటావా? నా వల్ల కాదు. మేము మటుకు ఇంతవరకు కెమెరా కూడా ఆపలేదు. చూడండి అంతే, ఎంతసేపు ఉంటామో చూడండి. కానీ మంట అదిరిపోతుంది.
అన్నీ లాస్ట్లో మాట్లాడు, ఫాస్ట్ ఫార్వర్డ్ నచ్చింది నాకు. ఇంకో గుర్తుంటుంది తాగేది. అబ్బో ఇక్కడ వీడియో మధ్యలో కట్ చేసి ఇప్పటి నుంచి మాట్లాడడం పెట్టగలవా? పచ్చిమిరపకాయ అయిపోయినప్పటి నుంచి
అమ్మో మంట,
మూత ఈ సైడ్ నవ్వలేదండి నేను. ఈ సైడ్ అయిన వేలు గోపంత మంట.
ఓ నా వల్ల కావట్లా.
చాలా నేను ఎప్పుడు చేయలే.
నేను అదే పని రోజు చేస్తున్నా,
ఎలా ఉంది నీ ఫీలింగ్?
రకరకాలుగా ఉంది.
నేను అలాగే చూపించా.
చూపించలేను, వండుతుంది తెలియట్లా. నా చూపంతా జ్యూస్ మీదే ఉంది. జ్యూస్ ఎప్పుడు తాగేద్దామా అని ఉంది.
ఆపేస్తా దీనిలో కంటిన్యూ కట్ చేయడం వచ్చేదంటున్నావు కదా. ఉండు ఇంకా కాసేపు, ఇంకా టైం ఉంది ఉండు.
గొంతు పట్టుకుంటుంది.
ఆగేటప్పటి నుంచి కట్ చేసి అది వేరే బిట్టు పెట్టాలి. ఫాస్ట్ ఫార్వర్డ్ అంటే ఎంత రాదు. ఉందా చేసుకుంటున్నా.
ముందు క్యారెట్ కొంచెం తింటా.
ముందు తాగాలి, అంతే తింటే పచ్చిమిరపకాయ టేస్ట్ ఉంటుంది.
ఇక్కడే మామూలు పెట్టాలి. ఆగు, ఎందుకు?
కొంచెం కొంచెం
ఒక నిమిషం
నేను తాగల ఫస్ట్, అందుకే తాగిచ్చా.
ఓవరేషన్ పక్క
ఇటుపక్కే పోసుకోవాలనిపిస్తుంది మంటకి.
పడుకో, చోళ పోస్తా.
ఏ మాట కాపాటే కానీ పచ్చిమిరపకాయలు చాలా ఘాటుగా ఉన్నాయి.
బో వంట వంట నా చిన్నది ఇవే, పెద్ద పెద్ద
తాగాం కానీ మింగేసి ఎంతసేపు బాగానే ఉంది,
మంట.
ఏదోలాగుంది, తినాలనిపిస్తుంది మంట.
సరేనండి, వీడియో పూర్తిగా చూడండి ప్లీజ్. మీకు దండం పెడతాను.
ఏదో అనుకున్నా కానీ 2-3 తిందాం అనుకున్నా, ఒకటికి చాలా ఘాటుగా ఉంది.
మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసింది కొంచెం కష్టం కదా, ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి,
ఇలాంటి మళ్ళీ మళ్ళీ ఇంట్రెస్ట్గా ఉండే వేరే ఏమైనా ఛాలెంజ్ చేస్తూ ఉంటాం. ఇంట్రెస్ట్గా చూసి కామెంట్ చేసి ఇంకా వేరే ఏమైనా చేయాలని కామెంట్ చేయండి, కంపల్సరీ చేసి చూపిస్తాం. ఛానల్ బట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి, కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి.
ఓకేనా? ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి, ప్లీజ్ ప్లీజ్. అలాగే సబ్స్క్రైబ్ చిన్నదండి, దాని నుంచి మీకు బాధ ఏం లేదు. సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ చాలా వస్తూ ఉంటాయి, చూసేయండి ఫన్నీగా, ఓకేనా? ఇంకా ప్రాంక్ వీడియోస్ కూడా వస్తాయి. మొన్న మా వారిని పచ్చిమిరకాయతో సోప్ తయారు చేశాను కదా, ఎవరైనా చూడకపోతే నా ఛానల్లో ఉంది చూడండి. ఇంకా ప్రాంక్ వీడియోలు వస్తాయి. మా వారు నా మీద టీలో మాట్లాడలేకపోతున్నా, మస్తు చూసేయండి, ఓకేనా? Bye bye, tata, see you.
Bye bye, see you,
Please like and share and subscribe. Bye.
bye.